హలో అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. నాకు ఎప్పటినుంచో ఉన్న ఒక డౌట్ మీ అందరిని అడుగుదాం అనుకుంటున్నాను. ఎప్పుడైనా కానీ లైఫ్‌లో మనం ఏదైనా చేయాలి, లైక్ అది స్టడీస్, జాబ్ లేదా బిజినెస్ ఆర్ లైఫ్ గురించి ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలన్నప్పుడు మనకి బాగా క్లోజో లేకపోతే మన వాళ్ళు అనుకున్న వాళ్ళు మనం ఎప్పుడైనా ఒక సలహా అడుగుతాం కదా! కానీ మోస్ట్ ఆఫ్ the times నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మనం అడిగినప్పుడు చాలా సార్లు మనల్ని మిస్‌లీడ్ చేయడానికో లేదా డైవర్ట్ చేయడానికో ట్రై చేసేవాళ్ళే గానీ పాజిటివ్‌గా ఒక ఒక మంచి సజెషన్ ఇచ్చేవాళ్ళు ఎప్పుడూ నాకు కనిపించలేదు లైఫ్‌లో. ఆఫ్టర్ సో మెనీ ఇన్సిడెంట్స్ నాకేమనిపిస్తదంటే, ఎప్పుడైనా మన లైఫ్‌లో అది సక్సెస్ అయినా, ఫెయిల్యూర్ అయినా మన ఓన్ డెసిషన్ ఉంటే మనకొక సాటిస్ఫాక్షన్ ఉంటది. అవునా కాదా చెప్పండి? ఖచ్చితంగా అవును. కాకపోతే మనం తీసుకునే డెసిషన్ హిట్ అయినా, ఫ్లాప్ అయినా ఆ ఫెయిల్యూర్ మనం తీసుకోగలిగితే ఖచ్చితంగా మన డెసిషనే బెస్ట్. మీరేమంటారు? కమెంట్స్‌లో చెప్పండి. లైక్ చేయండి ప్లీజ్.